రే ఫోను సరే అన్లాక్ చేసి ఇవ్వి.
ఎందుకే?
ఓహో, ఆడి పేరేమో పంది పిర్రలోడు, నాది మాత్రం కన్నాగని పేరుతో సేవ్ చేసుకున్నావు.
ఆగే.
అంత క్లోజ్ అయిపోయారంట్రా, అంత ముద్దొచ్చేస్తున్నాడా? సరే మీరు మీరు నాక్కోండి. పంది పిర్రలోడు విత్ పంది ఎమోజీ. హాయ్ హాయ్, మధ్యలో కూర్చుంటాను. జరి జరి లిక్ లిక్ మధ్యలో. ఒరే వీడి జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళిపోతే ఏం చేస్తావురా? నువ్వు కూడా వెళ్ళిపోతావేమోనే. ఎరా నీకేంటి పరిచయం చేసిన నేను, మీ ఇద్దరు బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. మీ ఇద్దరు ఒకటనే కదా, చుట్టాలు కూడా అవుతారేమో చూసుకోండిరా. పోనీ పెళ్లి చేసుకోండిరా, పోనీ ఇంట్లో మాట్లాడతానులే, నేను వెళ్ళిపోతాను రా. పోనీ మీ ఇద్దరు ఉండిపోండి.
బాబు గడు వాళ్ళు గేదె ఈనిందంటరా, నేను జున్నట్టుకొచ్చాడు.
ఓహో, వాట్సాప్లోని best friends for one group create చేశాను రా.
అదేంట్రా నువ్వు ఎగ్జిట్ అయిపోయావు?
మీరిద్దరు కదరా బెస్ట్ ఫ్రెండ్స్, కలిసి జున్ను తినండి. బాయ్.
అంటే రెండు థమ్స్అప్ ఇవ్వండి. అరే నీకేంట్రా?
నిన్న కాక మొన్న వచ్చిన వాడికి ఏమి ఇష్టమో నీకు తెలుసు, కానీ నేను ఏం తాగుతున్నా నీకు తెలియదు. మీ ఇద్దరే ఉండండి రా, మీ ఇద్దరే తాగండి.
ఆగే రే రే.
ఓ పెప్సీ డబ్బులు మిగులుతారా మీకు? ట్యాగ్ your best friend అంటే బాగానే ట్యాగ్ చేసుకున్నారా మీ బెస్ట్ ఫ్రెండ్ని?
నీకు కూడా షేర్ చేశాను కదరా.
అదేరా, ఆ నీ బెస్ట్ ఫ్రెండ్ అని ఊరందరికీ తెలియాలి కాబట్టి ట్యాగ్ చేసావు. నేను కుళ్ళిపోతాను కదా, చూస్తే ఏడుస్తాను కాబట్టి ఎందుకైనా మంచిది నాకు డిఎంలో పంపించావు అంతే కదా. ఓ ఏదో స్నాప్ వచ్చింది రాడే అనుకుంటా. మీ ఇద్దరు అప్పుడే స్నాప్స్ కూడా షేర్ చేసుకుంటున్నారేంట్రా?
అదే అదేం లేదురా.
ఏదో ఒకసారి స్టీక్ కౌంట్ ఎంత, ఏదో ట్రిప్ ప్లాన్ చేసుకుంటున్నట్టున్నారు. వద్దులే మీ పర్సనల్ నాకెందుకులే. అదెవరా?
అరే ఆడు నేను సినిమాకి వెళ్దాం అనుకుంటున్నావు, నువ్వు కూడా జాగ్రత్త వచ్చి.
ఆహా, మీ ఇద్దరు వెళ్దాం డిసైడ్ అయిపోయారు ఆల్రెడీ. కార్నర్ షీట్స్ తీసుకున్నారా? బెస్ట్ ఫ్రెండ్స్ కదా. నేను రానులేరా మీ ఇద్దరికి మధ్య నేను వద్దు. Bye bye bye.